ఇదని శుభ్రం చేయండి ఈవో గారు, శుభ్రం చేసి జెండాలు గిండాలు నాకు ఊరంతా శుభ్రం చేసి పెట్టా.
20
ఏంటి ఆ మట్టి, ఏంటి ఆ గుట్టలు, ఏంటి అదేంటి?
తీపిస్తాను సార్.
ఎప్పుడు ఎప్పుడు ఇన్ని రోజులు ఏం చేస్తున్నావు?
ఇవాళ మధ్యాహ్నం
ఎంత పెట్టాలి ఇక్కడ నుంచి మీరు ఎన్హెచ్ 50 పెట్టేయండి. పెట్టేసి తర్వాత ఏదైనా షాపులు ఉంటే కట్టి వాళ్ళకి ఇచ్చేయండి. పేదవాళ్ళు స్థలం ఉందనుకో మధ్యలో దాని మధ్యలోను
నిమిషాలా?
నన్ను ఎవడు చేయలేడు.
ఎందుకంటే తుమ్మల నాగేశ్వరరావు గారు కావాలని తీస్తున్నారు హై స్కూల్ అని చెప్పి.
కావాలని కాదు, ఎంత కొలత ఉంటే అంత తీయండి. ఎంత అంటే ఒక చోట ఒకటి, ఒక చోట ఒకటి ఉండొద్దు. మొదలు పెట్టే కాడ ఎంతో చివరి దాకా అంతే ఉండాలి.
సార్, మాకు ఈగా చిన్న మాట ఏం చెప్పానంటే మీరు 55 అడుగులే చేసి మీకు 52.5 చేస్తాను, అంతకన్నా ఎక్కువ చేయను అని చెప్పాను సార్.
అయ్యి ఆయన దగ్గర లెక్క ఉంటుంది, నీ కొలత ఉంటుంది కదా ఎన్హెచ్ది. ఎన్హెచ్కి ఎంత ఉండాలో అంత తీయండి. ఎక్కడ ఎవరు చెప్పినా ఎవరి కోసమైనా వంకర తిరగొద్దు, ఒకరిని ఇబ్బంది పెట్టొద్దు, నష్టం జరగకూడదు. గవర్నమెంట్ రూల్ ప్రకారంగా కట్టమనండి. పేదోళ్ళు ఉంటే వాళ్ళని ఏం చేయాలో ఎక్కడ చేయాలో, అవసరమైతే ఒక షాపింగ్ కాంప్లెక్స్ కట్టి అయినా సరే అక్కడ ఇవ్వద్దు. ఆ ఎవడి కోసమో వంకర తిప్పొద్దు. ఇప్పుడు తుమ్మల నాగేశ్వరరావు ఉంది కాబట్టి లోనికి రావటం, ఇంకోటి ఉంటే పేదోడు ఉంటే బయటికి పోవటం వద్దు. స్ట్రైట్గా వాళ్ళ కొలత ప్రకారంగా ఎన్హెచ్ నామ్స్ ప్రకారంగా చేయమని.